అదే అదే నెల పోతుంది.
మన కూనేరు పార్వతీపురం అంతర్జాతీయ రహదారిలో గత 3 నెలల నుంచి కూడా వాహనదారులు చాలా ఇబ్బందులకి గురవుతున్నారు. ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం దగ్గర ఆర్థిక ఇబ్బందుల కారణం చేత ఇక్కడ పనులు కూడా జరగడం లేట్ అవుతుంది. దీన్ని మన దృష్టిలో పెట్టుకొని చోళపదం గ్రామస్తులము, అలాగే సాంబమూర్తి గారు సిపిఎం, అలాగే పోలీసు సహకారం, రెవెన్యూ వారి సహకారం అందరితో తీసుకొని ఇక్కడ మా సొంత అలాగే మా గ్రామంలో ఉన్న జేసీబీ ఓనర్ గారికి జేసీబీ అడిగి ట్రాక్టర్ కూడా ఓనర్లకి రిక్వెస్ట్ చేసి ఇక్కడ కొంచెం మనం శ్రమదానం పరంగా ఆలోచించాలి.
పోలీసు వారి సహకారంతో.
ఎందుకంటే ఈ రహదారి మన గ్రామం దగ్గరలో శివాలయం దగ్గరలో ఉంది కాబట్టి ఈ పనిని మనం చాలామంది బైక్ వాహనదారులు ఇక్కడ స్కిడ్ అయ్యి పడిపోవడం కూడా జరిగింది. అలాంటి ప్రమాదాలు తగ్గాలంటే మనం ఒకరోజు మన సొంత పనులు మానుకొని మనం ప్రజాశ్రేయస్సుకి ఆలోచించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ తెల్లవారు 6 గంటల నుంచి కూడా అందరూ సహకారాన్ని, పూర్తి సహకారాన్ని అందించడం వల్ల ఈ పని నెరవేర్చగలిసామని కోరుకుంటున్నాను.
కనిపించినట్టు తీయాలి, కనిపిస్తుందా?
అదే కనిపిస్తుంది. ఆ!
రెడీ చేయి.
ఆ!
ఓకే.
ఆ! ఓకే.
పార్వతీపురం మన్యం జిల్లా చోళపదం పంచాయతీ చోళపదం కాదు అంతరాష్ట్ర రహదారి గొయ్యి అండి ఇది. ఈ గొయ్య వల్ల చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. 3 రాష్ట్రాలకి వెళ్ళి రహదారి వాహనదారులు అనేక ఇబ్బంది పడితే ఇప్పటికే ఈ గొయ్యలోన ట్రాఫిక్ లో అనేక మంది ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో మొన్న మేము ఒరిస్సా రాష్ట్ర ఒరిస్సా యూనియన్ నాయకులు అందరూ కలిపి గుమ్మడి ద్వారా నిరసన కార్యక్రమం చేస్తే కొంతవరకు గుమ్ములు కప్పారు. కానీ చోళపదం దగ్గర గుమ్ములు కప్పకపోవడం వల్ల ఈ రోజు చాలా ఇబ్బంది పడుతుంది. ఈ లారీ కూడా దిగిపోయింది. ఇలాంటి సందర్భంలో చోళపదం గ్రామానికి చెందిన మాడాని కృష్ణనాయుడు, యాల సింహాచలం, తిరుపతి, అలాగే ప్రసాద్, తరుడుగూడ గ్రామానికి చెందిన ఈశ్వరరావు, ఆనంద్ మొత్తం అందరూ కలిసి ఇదండి ఈ మోహనీయులు అందరూ కూడా తెల్లారి 6 గంటలకు వచ్చి ఈ ఒరిస్సా నుండి సిమెంట్ మూటలు అన్ని తెచ్చి యాల సింహాచలం ఆధ్వర్యంలో ఆయన సొంత జేసీబీ తోటి ఈ రోజు ఇదండి ఈ పనులు కూడా ప్రారంభిస్తున్నారు.
ఎళ్ళవే. ఎళ్ళవే.
జాగన్ సింహాసనం ట్రాక్టర్.
కృష్ణనాయుడు గారు కూడా వచ్చారు, జాగాని సింహాచలం నాయుడు గారు అందరూ కూడా చోళపదం గ్రామానికి అందరూ వచ్చి తెల్లారి 5 గంటలకు వచ్చి ఈ గోతులు కప్పే పరిస్థితి ఉందండి. ఇదండి. అంటే ఇంత జరుగుతుంటే మరి రోడ్ల భవనాల శాఖ అధికారులు ఎప్పుడు డబ్బులు లేవని డబ్బులు లేవు 2.5 సంవత్సరాలు బట్టి తేడా చేస్తారు తప్ప ఏమాత్రం కూడా వాళ్ళకి విశ్వాసం లేదు. కాబట్టి ఈరోజు చోళపదం గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే ఇప్పటికైనా ఏదైతే పార్వతీపురం నుండి కొమరాడ వరకు మూడు రాష్ట్రాలకి రహదారి మార్గంలో 14 గొయ్యలు ఉన్నాయి. ఈ గొయ్యలన్నీ కప్పి కప్పి అటు వాహనదారులు ఇటు ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలని కోరుతున్నాం. లేని యెడల సెప్టెంబర్ 10వ తేదీన ఈ అటు ఒరిస్సా ఇటు ఆంధ్ర సరిహద్దు కూనేరులో లారీలు దిగ్బంధం చేసి బంద్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆడ.